నడిపించు నావా నడిసందమున దేవా, నవజీవన మార్గమున
అయ్యే అయ్యో ఒక్కసారి ఆగు.
జన్మ తరింప నడిపించు నావా తమున దేవా.
హలో వీడియో ఏం చేస్తున్నారు?
మార్గమున నా జన్మ తరింప. పెట్టు.
నూతన యెరూషలేము పట్టణము పెళ్లికై అలంకరింపబడు.
ఇది చూడు.
ఎన్నిసార్లు వచ్చినా ఇంకెన్నిసార్లు వాడతావు?
ఎందుకో నన్ను ఇంతగా ప్రేమి
ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవుడా. ఈ పాట వేయింది, మంచి పాట వేయింది.
మళ్ళీ అడ్జస్ట్ అవ్వరా?
ఓ క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా.
హలో యూట్యూబర్స్ ఏం చేస్తుర్రా?
ఏ ఆగ్రహ, నువ్వు తీసినావా ఎప్పుడు దాకా? ఏమైంది?
ఏంది?
ఈ జ్వరం నీ.
నూతన ఎరుసున్నాడా?
కాదు కాదు.
ఎన్నికలు ఏరియాలు.
అలా.
ఇంకో పరమా జీవము నాకు నివా ఉండు. ఇది మా పాత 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 ఎప్పుడో మస్తు పాడిన రోజులు. ఏ దూరం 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 ఉండు అంతా. ఇది పాత పాట, ఇది మాకు చిన్న అన్న పాట ఇది.
ఇంకా పాత పాట.
పరమా జీవము నాకు నివా తిరిగి లేచే
నేను ఇండియా, నేను ఇండియా.
నిరంతరము నన్ను నడిపించును, మరరవచి యేసు కొనిపోవును.
గట్ల కాదు.
నువ్వు
రాజులకు.
ఇగో ఇంకోటి, ఇగో. భయము చెందకు భక్తుడా, ఈ లోకపు ఛాయాలు చూచినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, హే కాపాడే దేవుడున్నాడు, ఓ భక్తుడా రక్షించి యేసు ఉన్నాడు. హే, ఆ, ఆ. ఇది
అదిగో నా నావ బయలుదేరుచున్నది.
ఏం చేస్తున్నావు? కుసా ఏం ఏ పండుకొని చేస్తావు?
అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు.
నా నావలో క్రీస్తు ఉన్నాడు.
మా అమ్మ అసలు పాట ఇది. తెలుసా? మీ నానమ్మ ఈ పాట పాడుతుంది.
అరే ఎందుకు ఎందుకు?
అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు.
అవునా?
హై.
ఉన్నాడేది?
ఆ, ఉన్నాడు ఉన్నాడు. కావాలా?
ఏడుండు?
ఇగో ఇంకోటి, ఇగో ఇగో. వరదలెన్ని వచ్చినా వణకను, అలలెన్ని కొట్టినా అదరను. అరే వరదలెన్ని వచ్చినా వనకను, అలలెన్ని కొట్టినా అదరను.
ఎప్పుడు అనుకోలేదే?
ఇగో ఇగో ఆగిపోయి అడ్డులొచ్చినా ఐ! సాగిపోయే సమయమాయనే. అరే అరే.
అరే
మళ్ళీ నేర్చుకో పాట, అట్లా నేర్చుకో మళ్ళక్క. ఇంకోటి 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 మీ తాత పాట ఒకటి. మల్లె పూదండ యేసు కడుపు నిండా, ఏ మల్లె పూదండ ఆ యేసు కడుపు నిండా. అది బాయ్.
అరే ఆగే.
తాత పాడతాడు పాట.
ఏ తాత?
ఇట్లా వస్తారా?
మన తాత.
మల్లె పూదండ ఆ యేసు కడుపు నిండా, ఆ మల్లె పూదండ ఆ యేసు కడుపు నిండా. ఏయ్!
ఓయ్.
ఇలా పాటలే లేదు కండి.
అడుగురా మళ్ళీ అడుగు పోయి.
ఆయనే రచించిండు, ఆయననే రచించిండు మొత్తం.
ఆ ఆ పాట ఇది తాత పాట, తాత పాట అది.
ఆ పాట ఆయనే రచించిండు. ఇలా కూడా లేదు పాట.
ఇప్పుడు లేదు మరి అది.
ఏ మల్లె పూల దండ ఏసు కడుపు నిండా, మల్లె పూలు.
అది ఏ మల్లె పూదండ ఆ యేసు కడుపు నిండా, ఏ మల్లె పూదండ ఆ యేసు కడుపు నిండా. ఏయ్!
మన పాపముల కొరకే నిత్య
అట్లా మీ తాత మా గుడిసెలో పాడిపించింది ఆ పాట.
ఏ
మంచి వస్తుంది, మంచి వస్తుంది అయితే పోతుంది అది.
జీవముటకే.
గుడిసెలో నేర్పించింది మాకు ఆ పాట.
వా.
ఇంకోటి ఇగో.
అరే ఆగే!
ఇదే. నా వంతు లోకాన.
నా లోకాన ఏది లేదయ్యా. అరే ఆగి. ఒకవేళ ఉందంటే నీవిచ్చినవే ప్రభువా.
ఏది?
ఆగే ఆగే, ఏమో పాట చేసింది.
మళ్ళా.
ఏంది ఆ పాట మళ్ళీ ఒకసారి చెప్పు. ఆ పాట ఒకసారి మళ్ళీ చెప్పు. పూలు
మల్లె పూల దండ ఆ యేసు కడుపు నిండా వస్తుందా?
333.
ఆ మల్లె పూల దండ ఆ యేసు కడుపు నిండా, చల్ మల్లె పూల దండ ఆ యేసు కడుపు నిండా.
ఒకటేనా ఏంది?
ఆ మళ్ళా ఇంకా చెప్తాను ఇంకా.
రెండో ఆ రెండో లైన్ లేదా?
మన పాపముల కొరకు.
జరుగు. ఇది వచ్చింది రాని వాడితే ఏమొస్తుంది చెప్పు.
ఆ.